Hi guys, welcome back to my channel Haramma vlogs. ఇప్పుడు ఏంటి, ఎక్కడికి వెళ్తున్నాము? బియ్యం
అక్కడ ముందుకెళ్ళి రేపు అమ్మవారికి బియ్యం పోయడానికి బియ్యం చీర అవి తీసుకొని, యాక్చువల్ గా మేము హర బర్త్డేకి మీకు కూడా బియ్యం పోద్దాం అనుకున్నాము.
ఓకే.
ఆల్రెడీ 5 years అవుతుంది పోయాక, సో పోద్దామని అనుకున్నాం. మీకు కూడా ఇక చీర అవి తీసుకున్నాం కాబట్టి బియ్యం గిట్లా తీసేసుకొని సామాన్లు అన్ని తీసుకొని అన్ని ప్యాక్ చేసుకొని వెళ్ళాలి.
Let's go.
ఆటోలో వెళ్తుండగా దారి మధ్యలో ఒక అమ్మవారి గుడి కనిపించింది. ఆటో అంకుల్ ఒక్క 2 నిమిషాలు ఆగి దండం పెట్టుకోవచ్చా అమ్మ అని పర్మిషన్ అడుగుతున్నట్టు అడిగారు. అయ్యో దాందేముంది అంకుల్, వెళ్ళి దండం పెట్టుకొని రండి, పర్వాలేదు, 2 నిమిషాలే కదా, వెయిట్ చేద్దాంలే అని చెప్పేసి చెప్పాను.
నేను
వీడియో తీస్తుండడం చూసి నువ్వు కూడా వెళ్ళి దండం పెట్టుకొని రా అమ్మ, మనస్ఫూర్తిగా ఏదైనా కోరిక కోరుకో, అమ్మవారు చాలా పవర్ఫుల్, నువ్వు ఏం కోరుకుంటే అది జరుగుతుంది చెప్పారు.
ఈ అని
అయితే నేను కూడా వెళ్ళి దండం పెట్టుకొని వచ్చాను. తర్వాత ఆ అంకుల్ చెప్తున్నారు తన లైఫ్లో ఒక ఇన్సిడెంట్ జరిగిందంట, దాని తర్వాత తన లైఫే చేంజ్ అయిపోయింది అని చెప్తూ తనకు తోచినంతగా ఏదో అమ్మవారికి సమర్పించారంట.
సో అలా
చెప్తున్నారు ఆ అంకుల్. ఆ ఏరియాకి పర్ డే ఎన్నిసార్లు వెళ్ళినా అన్నిసార్లు వెళ్ళి దండం పెట్టుకుంటారంట. బట్ కొంతమంది ఆటోలో కూర్చున్న ప్యాసింజర్స్ అయితే సపోర్ట్ చెయ్యరంట, లైక్ అర్జెంట్ ఉంది వెళ్ళాలి అని చెప్పేసి అంటారంట. సో దానికి మాకు అప్రిషియేట్ చేస్తున్నారు.
చూద్దాము.
మనం కూడా ఒక కోరిక కోరుకున్నాము, అది కానీ నెరవేరితే మరొకసారి అమ్మవారిని వచ్చి దర్శించుకుందాము.
ఇంకా
మనం వెళ్ళి పూజ సామాగ్రి అండ్ వడి బియ్యం కోసం ఏమేం కావాలో అవన్నీ తీసుకుందాము అని చెప్పేసి మార్కెట్కి అయితే వెళ్ళిపోయాము.
అమ్మ
ఆల్రెడీ లిస్ట్ రాసుకొని వెళ్ళమని చెప్పింది, బట్ మాకు గుర్తుంటుందిలే అని చెప్పేసి అలా బ్లైండ్గా వెళ్ళిపోయామన్నమాట. ఎనీవే పూజకు సంబంధించిన థింగ్స్ కదా, సో కొంచెం టైం తీసుకొని ఆలోచించి మరీ అన్నీ తీసుకున్నాము మిస్ అవ్వకుండా.
సామాన్ అయిపోయింది. అమ్మవారి గాజులు తీసుకున్నాము.
పూజ
చీర అక్కడ సైడ్ వెళ్ళాలి, చీర అటు వెళ్ళాలి, చీర టైం.
గాజులు, చీర.
బ్యాంగిల్స్ దగ్గర కూడా కొంచెం టైం ఎక్స్ట్రా తీసుకున్నాము, ఎందుకంటే శారీ కలర్ అనేది ఎగ్జాక్ట్గా అర్థం అవ్వట్లేదు. ఒకే కలర్లో ఇన్ని షేడ్స్ ఉన్నాయి, అస్సలు అర్థం అవ్వట్లేదు. అందుకని చెప్పేసి కొంచెం టైం అయితే తీసుకున్నాము, బట్ ఎండ్ వరకు అయితే తీసుకొని వెళ్ళాము. కార్నర్లో అయితే ఒక డౌట్ అనేది ఉండింది, ఇదా కాదా ఇదా కాదా, సర్లే ఇంకా తీసుకొని అయితే వెళ్ళిపోదాము, దాని తర్వాత సంగతి తర్వాత ఒకటి అడ్జస్ట్ చేసుకొని వేసుకుందాంలే అని చెప్పేసి ఒక కలర్ అయితే తీసుకున్నాము.
ఏదో
ఇంకా మళ్ళీ అమ్మ వాళ్ళు కాల్ చేసి వాళ్ళకు కూడా బ్యాంగిల్స్ కావాలి అంటే వాళ్ళకు కూడా తీసుకొని ఇంకా బయలుదేరాము. కాల్స్ మీద కాల్స్ అయితే చేస్తున్నారు, ఇంకా ఎప్పుడు వస్తున్నారు అని చెప్పేసి.
మేము
బయటకు వచ్చి ఒక గంట కూడా కాలేదు, అప్పుడే కాల్స్ మీద కాల్స్. ఇంకా తమలపాకులు కూడా తీసేసుకున్నాము పూజ కోసం.
అమ్మవారికి దొరికినాయి మా దండలు, మీకు దొరకట్లేవు చూస్తున్నా. చాలా ప్రైజులు చెప్తున్నారు. ఏం ఫెస్టివల్ లేదు, ఏమి పూజలు లేవు ఇప్పుడు, మరి ఇంత ప్రైజెస్ చూద్దాము.
ఇక్కడ ఉందేమో అడుగుదామా ఒకసారి?
ఇక్కడ లేవు అవి మీకు వేస్తున్నాయి.
నన్ను మాత్రం నువ్వు తిప్పిన చోటు తిప్పకుండా తిప్పుతున్నావమ్మా బాబోయ్.
ఏం చెప్తాము? ఇలా కూడా లేవు పెట్టాలి. పూలే ఉన్నాయి, లిల్లీ పూలే ఉన్నా తీసేసుకుందాం.
ఏం ఫైనల్లీ అది కన్ఫర్మ్ అయింది. పూల దండల కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉందమ్మా.
చాలా ఎక్కువ ఉన్నాయి బిడ్డ. ఇది తీసుకునేది బాగుంది.
అయినా గడిసేపు కూడా వేసుకోరు.
కానీ ఉండాలి కదా, వేసుకో.
వేసుకుందామంటే వేసుకుందామని అంతే తప్ప ఏం లేదు. పైసలు ఖర్చు
అంతే.
మస్తు పైసలు ఖర్చు చేస్తదబ్బా.
నేనా?
నువ్వే నేనా?
కూతురు అన్నప్పుడు చేయకుండా ఉంటారా ఎవరన్నా?
వేసినావు. ఇంకా ఏం పని పాట ఉండదు, ఊరికే ఖర్చు చేస్తుంది. అది బాగుందంటే నేను మళ్ళీ వచ్చేలాగా అది తెచ్చి పెడుతుంది. ఎందుకు ఎందుకు నవ్వు వస్తుందమ్మా? నేను మ్యూట్ చేయను. పూలు
మాకు భాష రాక పిచ్చిలేసిపోతుంది. తెలుగు సరిగ్గా వస్తలేదు, హిందీ సరిగ్గా వస్తలేదు, ఇంగ్లీష్ సరిగ్గా వస్తలేదు. అసలు ఏం భాష వస్తుందో అర్థమవుతుంది.
ఏం భాష వస్తుంది?
మేము ఏం లాంగ్వేజ్ మాకే అర్థమవుతుంది. నెక్స్ట్ తలలో పెట్టుకునే పూలని ఏమంటారు? మెడలో వేసుకునే పూలని ఏమంటారు?
నెత్తిలో పెట్టుకు
పుల్ల పూలు అంటే తెలుసు.
కుల్ల పూలు అంటే ఇప్పుడు పూజ విడి పూలు.
విడి పూలు, పుల్ల పూలు ఒకటే. తలలో పెట్టుకునే పూలని అంటే కనకంబరాలు, మల్లెపూలు కాకుండా తలలో పెట్టుకునే పూలని ఏమంటారు?
తల్లో పెట్టుకునేవి అంటారు. అవి తల్లోనే కదా పెట్టుకునేవి.
అసలు మీరు ఏ ఆడికి వచ్చినా ఏం తీసుకుంటున్నాం మాకే తెలియదు. మొత్తానికైతే పూలు అయితే దొరికింది.
తిరుగుతున్నాం పిచ్చోళ్ళలాగా రోడ్లు పట్టుకొని తిరుగుతూనే ఉన్నాం. నేను ఏం హైదరాబాద్ వచ్చిందో గాని వచ్చినప్పటి నుంచి తిప్పుతూనే ఉన్నారు.
ఎంత అదృష్టం ఉండాలమ్మా ఇంత రోడ్ల మీద తిరగని.
రోడ్ల మీద తిరగనికి అదృష్టమా బాబోయ్.
అవును మరి, ఇప్పుడు డబ్బులు ఉంటేనే రోడ్ల మీదకి వచ్చి షాపింగ్ చేస్తారు. మేము ఉన్నా లేకున్నా షాపింగ్ చేస్తాం.
ఏం షాపింగ్ ఇట్లా కవర్లు మోపిస్తుంది షాపింగ్ అంట. అమ్మా
నేను నా ఫేస్ ఒక్కసారి చూడండి, నన్ను నేనే గుర్తుపట్టలేకపోయాను, అలా తయారయ్యాను. అందుకే నేను ఎప్పుడైనా హైదరాబాద్ వచ్చే ముందు ఏమైనా కావాలి అంటే బిఫోర్ వీళ్ళతోనే తెప్పించుకొని పెడతాను. నేను అస్సలు తిరగలేను. బట్ ఈరోజు మాత్రం ఇంకా నాకు తప్పలేదు.
ఇంకెళ్దామా? అయిపోయిందా?
ఆడ గాజులు తీసుకో విజయమ్మ, గాజులు తీసుకోదా?
దాంతో వెళ్ళిపోవచ్చా?
నాకేమైతుంది?
ఏమైతుంది? ఏదేదో అవుతుంది.
అయిపోయింది గైస్, లాస్ట్ ఇంకా బియ్యం తీసుకొని ఇంటికి వెళ్ళిపోదాం. యాక్చువల్లీ అమ్మకు కావాల్సిన చీర ఒకటి దొరకలేదంట, బయట దొరకలేదని ఈ మార్కెట్ లోకి వచ్చేస్తే ఈడ కూడా దొరకలేదు. బట్ ఎనీవే ఈ రోజు మాత్రం అది తీసుకొని రేపు హరా బర్త్డేకి అయితే కట్టాలని ఫిక్స్ అయ్యింది. దానికోసం కోటిలో షాపులు తిరుగుతుందంట, ఏడ తిరుగుతుందో ఏందో ఏమో ఈ కథ.
అన్నీ తిరుగుతా నా మన్మరాలు.
ఏదో ఒకటి కట్టుకోవచ్చు కదమ్మా.
అస్సలు ఒప్పుకోను నేను. నా మన్మరాలు బర్త్డే కట్టుకోవాల్సిందే నేను.
వామ్మో.
నా బర్త్డే కూడా ఇంత షాపింగ్ చేయను. నా మన్మరాలు బర్త్డే చేయను. ముందు
అయిపోయింది గైస్, ఇంకొక పని అయితే అయిపోయింది గైస్, ఇంకొక పని అయితే ఉంది నైట్ కి. ఆ పని అయిపోతే ఇంకా ఈ రోజు డే ఎండ్ అయినట్టే. చూడండి అది కూడా ఏంటో. ఫైనల్లీ వచ్చేసినాం.
ఫైనల్లీ బియ్యం తీసుకొని ఇంటికి వచ్చేసాం.
ఇది ఒక్క ప్యాకెటా? 3 ప్యాకెట్.
3 ప్యాకెట్లు పట్టుకోవడానికి మాకు రాక ఇప్పుడు ఒకటి చూపిస్తున్నాం.
సో యా, ఇప్పటి వరకు అయితే వీడియో బాగుందా? సో ఇంకా ముందు కూడా బాగుంటుంది. సో కంటిన్యూగా వీడియో చూడండి గైస్. వచ్చిన సామాన్లన్నీ తెచ్చి ఇంట్లో పడేసి ఇప్పుడు కోటికి వెళ్తున్నాము. ఈ మా చీర కోసం ఎన్ని తంటాలు పడుతున్నామో, ఇది దొరుకుతుందో లేదో చూడాలి. Let's see.
అసలు యాక్చువల్గా ముందే చెప్తే మా పాపని ఆన్లైన్ చేసేస్తుండే, కానీ మేము అనుకోలేదు.
తిరగని షాప్ లేదబ్బా,
ఇప్పుడు ప్రజెంట్లీ కావాలి, ఇమ్మీడియట్లీ కావాలి.
తిరగని షాప్ లేదు. ఎన్ని షాప్లు తిరుగుతున్నామో, చిన్న పెద్ద షాప్ తేడా లేకుండా తిరుగుతున్నాం. ఇప్పుడు ఎక్కడ పడితే ఎక్కడ దొరికితే అక్కడ తీసేసుకుంటాం, అంత చికాకు వచ్చింది.
ఎప్పుడో మధ్యాహ్నం తినేసి ఇంకా ఈవినింగ్ బయలుదేరాము. ఆ ఈవినింగ్ మార్కెట్ మొత్తం తిరగగానే తిన్నదంతా అరిగిపోయింది. ఇప్పుడు ఏదో ఒకటి కడుపులో పడితే గానీ నేను మాత్రం ఇంకా అస్సలు కదలలేను అని చెప్పాను. అందుకని చెప్పేసి ఒక చిన్న రెస్టారెంట్ ఉండే, ఎప్పుడో పాతదంట, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడికి తీసుకొచ్చేసింది. సో ఇంకా వెజ్ మంచూరియా ఒకటి and butter naan and paneer curry అయితే ఆర్డర్ చేసుకున్నాము. టేస్ట్ అయితే బాగుంది, మరీ అస్సలు బాగోలేకుండా లేదు, మరీ సూపర్గా ఉందని కాదు, బట్ యా నేను తిన్నట్టు మాత్రం ఉంది. అంటారు కదా ఆకలితో ఉన్నప్పుడు పచ్చడి మెతుకులు కూడా సూపర్గా ఉంటుంది టేస్ట్ అని చెప్పేసి. ఇప్పుడు నా పరిస్థితి అదే. నేను అదే చెప్తుంటే ఇప్పుడు నిజం చెప్పు, ఆఫ్ కెమెరా చెప్పు అని చెప్పేసి అంటుంది. సో నేను అదే అంటున్నా, on the camera and off the camera కూడా ఫుడ్ చాలా బాగుంది అని చెప్పేసి. ఇక అస్సలు లేట్ చేయొద్దు అని షాపింగ్ హంటింగ్ అయితే స్టార్ట్ చేసేసాము.
తినేసి బయలుదేరినాం. ఒక షాప్ లో అడిగినాం, లేవంట. ఇంకో షాప్ కి బయలుదేరినాం.
ఒక్కొక్కరం ఒక్కొక్క షాప్కి వెళ్ళి అడిగాము, బట్ ఎక్కడ అవి అవైలబుల్లో లేదు. బట్ ఆన్లైన్లో ఈజీగా అవైలబుల్ ఉండే, కానీ మా దగ్గర టైం లేదు. అట్లీస్ట్ ఈ షాప్లో దొరుకుతుందనే నమ్మకంతో వెళ్తున్నాము అండ్ ఈ షాప్లో దొరికింది. ఇంతకీ మేము వెతికింది ఇప్పటి వరకు 1 మినిట్ శారీ
దొరికేసింది.
అమ్మయ్యా! అయిపోయిందబ్బా. ఇక సీదా ఇంటికి వెళ్ళి కొంచెంసేపు రెస్ట్ తీసుకొని ఇంకొక పని ఉంది, ఆ పని ముగిచ్చేసి పడుకోవాలా. ఈ రోజు, రేపు, ఎల్లుండి 3 డేస్ మస్తు బిజీ షెడ్యూల్. కొంచెం కూడా
మేము ఇవాళ ఏం కొన్నామో అవన్నీ మళ్ళీ ఎల్లుండి హరే బర్త్డే రోజు కట్టుకుంటాము చూడండి.
హరే బర్త్డే. ఓకే, బాయ్, మళ్ళీ కలుద్దాం కొంచెం సేపట్లో. Hi guys, already before continue video అయితే మీరు చూసే ఉంటారు. ఇప్పుడు టైం వచ్చేసి 12 అవ్వొస్తుంది, 11:45 అనమాట. సో హరా బర్త్డే సందర్భంగా మేమైతే ఒక చిన్న పని చెయ్యాలని అనుకుంటున్నాము. ఏదో మాకు తోచినంత, మా దగ్గర ఉన్నంతలో మా సంతోషం కొరకు నా పాపకి హరకి బ్లెస్సింగ్స్ అనేది ఉండాలి. ఇంకో 2 డేస్లో తన బర్త్డే అన్నమాట. ఆ టైంలో కుదరదని చెప్పేసి 2 డేస్ బిఫోరే ఒక చిన్న పని చేయబోతున్నాము. అదేంటి?
బెడ్షీట్స్.
ఈ బెడ్షీట్స్ అన్నమాట. సో ఇప్పుడు మేము ఇవి పంచనీకని వెళ్తున్నాము. Okay, let's go. Hara అయితే పడుకుంది. హర దగ్గర అయితే పిన్ని ఉంటుంది అనమాట, పెద్ద పిన్ని. సో హర లేచే లోపలే మేము వెళ్ళొచ్చేస్తాం జల్దీ. ఇంకా
యాక్చువల్ గా హర చేయితోటి ఇప్పిద్దాం అనుకున్నాము, తను పడుకుంది.
అనుకున్నాము, బట్
ఒకవేళ ఇప్పుడు లేపినా సగం నిద్రలకి లేచి మాత్రం చాలా ఏడుస్తుంది, అందుకే లేపట్లేదు.
సో ఇంకా తన పేరుతో మేము పనిచేస్తున్నాం అనమాట.
ఇక్కడ మాతో పాటు బాబాయ్ అండ్ హనీ వస్తున్నారు. ఇద్దరు మాకైతే హెల్ప్ చేస్తున్నారు. వీళ్ళేంటో అబ్బా, కెమెరాలో కనిపిస్తే ఏమవుతుందో ఏమో వీళ్ళకి. మా బాబాయ్ కూడా నన్ను చూపించకండి అని చెప్పేసి అంటున్నారు.
కానీ పిన్ని మాత్రం కౌంటర్ అటాక్ ఇచ్చింది, లైక్ నువ్వు ఆల్రెడీ బిఫోర్ వీడియోలో కనిపించేశావు అని చెప్పేసి.
ఎనీవే కొంత దూరం వెళ్ళగానే మెట్రో స్టేషన్ కింద కొంతమంది అయితే పడుకున్నారు.
ముందు
ముందుగా వాళ్ళకైతే ఇద్దామని చెప్పేసి బయలుదేరామన్నమాట. అక్కడ కొంతమంది పడుకున్నారు. సో వీళ్ళు తీసుకుంటూ వాళ్ళని కూడా నిద్ర లేపారు. వాళ్ళకు కూడా ఇచ్చేసి ఇంకా మేమైతే బయలుదేరాము. సో అలా ఇస్తూనే వెళ్తున్నాము. సో రోడ్డు మీద అయితే కొంతమంది ఆటోలో వెళ్తున్న వారు కూడా ఆగి మరీ తీసుకుంటున్నారు.
నేను
ఇదంతా ఎవరికో చూపించుకోవాలని మాత్రం ఈ వీడియో చెయ్యట్లేదు. నేనేదో నా వరకు సంపాదించుకున్న, నా సొంత కష్టంతో సంపాదించుకున్న మనీని దాచిపెట్టేసి నా కూతురి బర్త్డేకి మీ బ్లెస్సింగ్స్ అనేవి ఉండాలని ఈ చిన్న సహాయం నాకు తోచినంతలో నేను చేశాను. సో అంతే, దీనికి మించి ఏమీ లేదు. The thing is me blessings అనేది నా కూతురికి చాలా అవసరం. So bless her and wish her. Thank you.
మీ అందరి బ్లెస్సింగ్ మా మనవరాలకి ఇవ్వండి.
మా మన్మరాలకి మంచిగా బ్లెస్సింగ్ ఇవ్వండి, దాన్ని విష్ చేయండి తప్పకుండా.
సో వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ షేర్ అండ్ కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయడం మర్చిపోకండి.
కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను కూడా చెప్పాను.